చెత్త పన్ను మీద వేసిన ట్యాక్స్ రద్దు చేశాం. ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చెత్త ఉంది టౌన్స్లో. నిన్న కూడా ఎవరో తీసుకొచ్చి చూపించారు ఫోటోలు, ఆంజనేయులు చూపించాడు చెత్త అంతా ఎక్కడెక్కడ ఉందని. ఎమ్మెల్యేలు చెప్తున్నా, అప్పుడప్పుడు పోయి చూడండి, ఆ చెత్త క్లీన్ చేయించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టండి. మేము ఎమ్మెల్యేలు మాకేం పని అంటే చెత్త వేసిపోయారు, ఆ చెత్తను కూడా శుభ్రం చేసే బాధ్యత మీ మీద ఉంది. ఫస్ట్ ఆ చెత్త అంతా క్లీన్ చేయండి. చేసి అదేమ్మా ఎక్కడ వేయాలో నారాయణ గారు చూపిస్తారు ప్లేసు, ఆ చూపించినాక అక్కడ వేయండి, మీరు దానికి దోహదం చేయండి. అదే మరి ఇంకొక పక్కన ఈ జనవరి లోపల సంక్రాంతి లోపల ఎక్కడ గుంతలన్నీ పూడ్చే బాధ్యత, వాళ్ళు గుంతలు తవ్విపోతే ఆ గుంతలన్నీ పూడ్చే బాధ్యత మేము తీసుకున్నాం. ఈరోజు ఒకటి రెండు కాదు, ఒక్కొక్క కిలోమీటర్ చూస్తే ఎన్ని గుంతలు ఏంటో అర్థం కాని పరిస్థితి. మొత్తం ఒకటే చెప్పాం, ఏడు వందల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. రాష్ట్రంలో అన్ని గుంతలు పూడ్చాల్సిన బాధ్యత ఉంది. ఇంకో పక్క నేషనల్ హైవేస్ అయితే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఖర్చు పెట్టబోతున్నారు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైల్వేస్లో రాబోయే మూడు నాలుగు సం ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టేదానికి శ్రీకారం చుట్టాం.